tirupati జిల్లాలో సంచలనం రేకెత్తించిన శ్రీకాళహస్తి మండలం పుల్లారెడ్డి కండ్రిగ గ్రామంలో ఇటీవల చోటు చేసుకున్న దారుణ హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడిని అదుపులోకి తీసుకుని నేరానికి సంబంధించిన ముఖ్యమైన సాక్ష్యాలను, బంగారం మరియు ద్విచక్ర వాహనం, నేరానికి ఉపయోగించిన హ్యాండ్ కట్టర్ స్వాధీనం చేసుకున్నట్లు tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు వెల్లడించారు. నవంబర్ 26, 27 తేదీ రాత్రి పుల్లారెడ్డి కండ్రిగ గ్రామానికి చెందిన చెవిరెడ్డి మహాదేవరెడ్డి మరియు ఆయన భార్య జయమ్మపై కత్తులతో దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో జయమ్మ అక్కడికక్కడే మరణించారు. ఈ ఘటనపై శ్రీకాళహస్తి రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చర్యలను వేగవంతం చేసి ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ఈ వివరాలను ఈ రోజు tirupati జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు వెల్లడించారు. ఈ కేసు దర్యాప్తును అడిషనల్ ఎస్పీ రవి మనోహరాచారి వారి సూచనలతో శ్రీకాళహస్తి ఎస్టీపీఓ నరసింహమూర్తి పర్యవేక్షణలో టూ టౌన్ ఇన్స్పెక్టర్ నాగార్జున రెడ్డి నేతృత్వంలో ప్రత్యేక బృందం చేపట్టిందని, ఈ బృందం సేకరించిన ఆధారాలు, సమాచారాలు ఆధారంగా ఈ రోజు ఉదయం తడా శ్రీకాళహస్తి మెయిన్ రోడ్డులోని తంగెళ్లపల్లి వద్ద అనుమానాస్పదంగా కనిపించిన వ్యక్తిని అదుపులోకి తీసుకోవటం జరిగిందని అన్నారు. నిందితుడి అరెస్టుతో పాటు 2 బంగారు గాజులు, ఒక బంగారు చైను, నేరానికి ఉపయోగించిన హ్యాండ్ కట్టర్, ప్రయాణించిన మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై మరింత చట్టపరమైన చర్యలు తీసుకుని కోర్టుకు హాజరుపరుస్తున్నామని తెలిపారు. ఈ కేసు ఛేదనలో two town inspector Nagarjuna Reddy, rural SI Buchinaidu Kandriga SI మరియు సిబ్బందిని ప్రత్యేకంగా ఎస్పీ అభినందించారు.
November 26/27, intervening 27 morning Srikalahasti rural Pullareddy Kandrika గ్రామంలో ఈ శ్రీకాళహస్తి రూరల్ వైసీపీ మాజీ అధ్యక్షుడు, మండల మాజీ అధ్యక్షుడు చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి వాళ్ళ ఇంట్లో, పుల్లారెడ్డి కండ్రిక ఇంట్లో మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు ఉన్నారు. వాళ్ళ మీద దాడి జరిగింది. ఆ దాడిలో ముఖ్యంగా వారి మదర్ చనిపోయినట్లుగా గుర్తించారు. ఈ కేసులో ఫస్ట్ ఎటువంటి ఆధారాలు లేకపోవడం వలన, అడిషనల్ అండ్ పొలిటికల్గా ఇంపార్టెంట్ అవ్వడం వలన రకరకాల ఆరోపణలు రావడంతో ఇమ్మీడియట్గా అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారి, అడిషనల్ ఎస్పీ లా అండ్ ఆర్డర్ని, డిఎస్పీ శ్రీకాళహస్తిని, ఇన్స్పెక్టర్ రూరల్ వాళ్ళ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేసి అన్ని ఆధారాలు సేకరించడం జరిగింది. ఈ ఆధారాలను పూర్తిగా సేకరించిన తర్వాత కొన్ని సీసీ కెమెరాల ఫుటేజెస్, టెక్నికల్ ఆధారాలు సేకరించిన తర్వాత ఒక ఈ కటింగ్ మిషన్ని ఒకటి వాడి తద్వారా అక్కడున్న కిటికీని కట్ చేయడం జరిగింది. సో దాంట్లో లీడ్ తీసుకొని పూర్తిగా విచారించినప్పుడు ఆ ఇంట్లో పనిచేసే రమేష్ రెడ్డి అనే వ్యక్తే ఈ పూర్తిగా ఈ నేరం చేసినట్లుగా అన్ని ఆధారాల ద్వారా నిరూపించడం జరిగింది. ఇతను అప్పులు ఎక్కువ అవ్వడం వలన దొంగతనం చేయాలనే ఒక దురుద్దేశంతో వారిపై దాడి చేసి అందులో ఉండే బంగారం వీటిని దొంగిలించుకొని వెళ్ళడం జరిగింది. అవి కూడా రికవరీ చేయడం జరిగింది. ఇంపార్టెంట్ అయిన ఈ కేసుని ఛేదించడంలో ప్రముఖ పాత్ర పోషించిన additional SP law and order, DSP Srikalahasti and inspectors వాళ్ళ టీంని అభినందిస్తూ ఈ నేరంలో పాల్గొన్న వ్యక్తిని అరెస్ట్ చేస్తూ పూర్తిగా ఆధారాలను కోర్టు ముందుంచి శిక్ష పడే విధంగా చేయడం జరుగుతుంది.